నిరుద్యోగుల పక్షాన పోరాడేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ గ్రాడ్యుయేట్లకు అండగా ఉంటుందని హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్స్ MLC ఎన్నికల ఓటర్ నమోదు కోసం భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశం మేరకు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులతో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. పట్టభద్రుల ఓటర్ నమోదు కార్యక్రమాన్ని ప్రతి డివిజన్లో ముమ్మరంగా చేపట్టాలని హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్కు పిలుపునిచ్చారు. అనంతరం వినయ్ భాస్కర్ అదేవిధంగా టెలికాన్ఫరెన్స్లో కేటీఆర్తో మాట్లాడుతూ, ప్రశ్నించే గొంతుకగా మండలిలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచే అభ్యర్థిని గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. గతంలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తే కేసీఆర్ నాయకత్వంలో నిరుద్యోగులకు 2,30,000 ఉద్యోగాలను భర్తీ చేయడమే కాకుండా IT రంగంలో దాదాపు 9 లక్షల ఉద్యోగాలు, టీఎస్ ఐపాస్ విధానం ద్వారా విదేశీ పెట్టుబడులను తీసుకొచ్చి ప్రైవేట్ రంగంలో పరిశ్రమలు పెట్టడం ద్వారా సుమారు 17 లక్షల ఉద్యోగాలను గత కేసీఆర్ ప్రభుత్వం కల్పించడం జరిగిందన్నారు. శాసనమండలిలో నిరుద్యోగుల పక్షాన కొట్లాడే గొంతుకగా బీఆర్ఎస్ పార్టీ నిలిచిందని తెలుపుతూ, గ్రాడ్యుయేట్స్ అందరూ భారత రాష్ట్ర సమితి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థికి మద్దతు నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు.